Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని custurd bread ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఖాళీగా ఉన్నప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా రెడీ చేసుకునే స్వీట్ అండి ఇది. అయితే దీని ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ బటర్ యాడ్ చేసుకొని ఆ బటర్ని పూర్తిగా కరిగించుకోవాలి. బటర్ ఈ విధంగా కరిగిన తర్వాత టూ bread పీసెస్ని తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక bread పీసెస్ రెండు వైపులా కూడా వన్ బై వన్ రివర్స్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒకదానిపై ఒకటి పెట్టుకొని తరువాత అందులో వన్ కప్పు పాలును యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు షుగర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఆ పాలను షుగర్పై యాడ్ చేస్తూ షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులో వన్ స్పూన్ custurd పౌడర్ని యాడ్ చేసుకొని అందులో కొన్ని పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిని ఉడుకుతున్న బ్రెడ్పై యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా custurd మిల్క్ను కూడా యాడ్ చేసిన తర్వాత బ్రెడ్పై ఆ మిల్క్ను స్ప్రెడ్ చేస్తూ ఈ విధంగా స్పూన్తో స్ప్రెడ్ చేస్తూ ఉడికించుకోవాలి. కొంతసేపటికి ఈ విధంగా థిక్గా అవుతుందండి. చివరగా కొన్ని టూటీ ఫ్రూటీలని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇంకాస్త చిక్కబడుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని custurd bread ready.